शुक्लांबरधर विष्णु शशिवर्णम चतुर्भुज प्रसन्न वदनम ध्यासोपात गुरब्रह्म गुरण गुरुर्देव महेश गुस्साक्षापरम ब्रह्म तस्म श्रीगुरव नम व्याष्णु व्यासूपा विष्णवे नमो वै ब्रह्म निधिष्ठा नमो नमः కూజంతం రామ రామీతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవిత శాఖాం వందే వాల్మీకిలం శ్రుతిస్మృతిపురాణా ఆలయం కరుణాయం నమామి భగవత్పాదశంకరంకరం వాగద్ధావివ సంపృతౌ వాగద్ధ ప్రతిపత్త జగతరౌ వందే పార్వతీపరమేశర సూక్తి సమగ్రయత స్వయమే లక్ష్మీ శ్రీరంగరాజమహిషీమరైకటాక్షదగ్ధ్యవర్ణుణుంభనగౌరవైర కండూలకర్ణకహరా కవయోధయంతి హైమోర్ధ్వపుణరమహన్మకటం సునాశం మందస్మి మకరకుండలచారుండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేషముఖమత్మనిసన్నిధత్ విమలపట కమలూట పుస్తకరుద్రాక్షస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమత వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి ఆపదా దాతారం దాతరం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయోయో నమామ్యహం హరి ఓం పరమేశ్వరస్వరూపణ సభకి నమస్కారం తమోగుణ నివారకాయ నమ ఆయన ప్రధానమైనటువంటి ఉపకారం సమాజానికి ఏది అంటే తమోగుణాన్ని నివారించడం తమోగుణం అంటే ఏమిటి అలసత్వం నిద్ర ఇవి ప్రధానం ఎప్పుడూ అలసత్వంతో ఉండడం అంటే బడలిక భాగవతంలో కలియుగానికి ఉండేటటువంటి ప్రధాన లక్షణాల్లో ఏం చెప్తారంటే అలసులు మందబుద్ధియుతులు అల్పతరాయువులు ఉగ్రరోగ సంకలితులు మందభాగ్యులు సుకర్మములు ఇవ్వ్యయు చెయ్యజాలరీ కలియుగమందు మానవులు కావున సర్వసౌఖ్యమై సర్వసౌఖ్యమయ్యలవడు ఏమిటంబడము ఆత్మకు శాంతి మునీంద్ర చెప్పవే అని అడుగుతారు అలసులు ఏదైనా మంచి పని అంటే జీవుడికి ఉద్ధరణకి సంబంధించిందంటే దాన్ని ఎలా మానేయచ్చు దాన్ని ఎలా వదిలిపెట్టేసుకోవచ్చు దానికి దూరంగా ఎలా ఉండవచ్చు దాని మీద ఉన్నంత అనురక్తి ఇతర విషయాలకి దూరంగా ఉండడం సాధ్యం కాదు మిగిలిన అన్నింటికీ ఇంకా బాగా దగ్గరగా జరుగుతాడు ఒక్క ధార్మికమైనటువంటి విషయాలకి మాత్రం దూరంగా జరిగిపోతూ ఉంటాడు ప్రారంభం అంటే అదే కాబట్టి అలసత్వము నిద్ర అసలు ముందు ఈ అలసత్వం అన్నది అతి నిద్ర అన్నది మనిషి ఆయుర్దాయాన్ని నిష్కారణంగా పాడు చేసేసేవి ఎందుకంటే అదొక రకమైన హాయి అదొక రకమైన లౌల్యం అలా నిద్రపోతుంటే ఏముంది కాలం గడిచిపోతుంది ఎన్నేళ్ళైనా అయిపోతాయి ఏ దానివల్ల ఏంటంటే హాయిగా ఉందని అనిపిస్తూ ఉంటుంది కానీ మళ్ళీ నీకు ఆ కాలం రమ్మంటే వస్తుందా ఎలా వస్తుంది కాలం రమ్మంటే అలసత్వాన్ని పొంది చెయ్యవలసిన పనిని చెయ్యవలసిన సమయానికి చెయ్యలేకపోతే ఇక నువ్వు చేద్దామంటే మాత్రం అవకాశం వస్తుందా రామాయణం సుందరకాండలో అదే అంటారు అసలు మహాత్ములకు కూడా కోపం వస్తుంది ఎందుకు కోపం వస్తుంది అంటే కర్తవ్యమకృతం కార్యం సతాం మన్యుముదీరయేత్ సత్పురుషులకు కూడా కోపం దేనికి వస్తుంది అంటే చెయ్యవలసిన పనిని చెయ్యవలసిన సమయానికి చెయ్యని వాళ్ళని చూస్తే అసహ్యం వేస్తుంది వీళ్ళకి చెయ్యవలసిన సమయంలో ఎందుకు జ్ఞాపకానికి రాదు ఇది మనం చెయ్యాలి అన్నది ఎందుకు స్ఫురణలోకి రాదు అంటే అక్కడ దృష్టి లేదు ఒక కార్యక్రమాన్ని మీరు సమగ్రంగా ఆలోచించారనుకోండి మీకు స్ఫురణలోకి వస్తుంది ఎందుకు రాదు అంటే మీకు అక్కడ ఉండట్లేదు దృష్టి మీరు దాని గురించి బాగా శ్రద్ధ పెట్టట్లేదు పెట్టకపోతే ఏమవుతుందంటే అక్కడ ఏ అవసరాలుంటాయో మీకు స్ఫురణలో ఉండవు అట్లా కాకుండా ఎవరు దాని మీద దృష్టి కేంద్రీకరించాడో ఆయనకు అన్నీ కనపడుతుంటాయి దృష్టి పెట్టకపోవడమే కారణం దృష్టి పెట్టకపోవడానికి శ్రద్ధ లేకపోవడానికి కారణం శ్రద్ధ లేకపోవడానికి కారణం తమో గుణమే కారణం అలసత్వం మనం చేస్తున్నది చాలన్న భావన కాబట్టి ఆ మందబుద్ధి పోవాలి ఆ మందబుద్ధి పోతే తప్ప ఉపయోగం లేదు కార్యం చేయడం కాదు కార్యం చేయడంలో ఉత్సాహం ఉండాలి రెండు కార్యం చేసేటప్పుడు ఇప్పటికీ పని కాదు ఇది మొత్తం కార్యం మీద దీని ప్రభావం ఎలా ఉంటుంది ఎంత బాగా చెయ్యాలన్నది అన్వయం చేసుకుని చేయగలగాలి దానికి ఉండవలసినది ఏది అంటే కాలమునందు ముందు ఉత్సాహం ఉండాలి మనిషికి ఆ ఉత్సాహం లేకుండా చేయలేరు అందుకే శంకరాచార్యులు వారు మాట అంటారు ఇతకోన్వస్తి మూఢాత్మ యస్థుస్వార్థే ప్రమాద్యతి దుర్లభం మానుషం దేహం తత్రాపి పౌరుషం అసలు చేద్దామన్న మనుష్య శరీరానికి తప్ప ఉత్త ఉత్తమ కర్మలు చేసే అధికారం లేదు నీ పొద్దున్న ఏదో పెద్ద కార్యం ఉంది చాలా గొప్ప కార్యం ఉంది ఓ ముగ్గు పెట్టండి ఎవరు పెడతారు కుక్క ఎడుతుందా పిల్లెడుతుందా మనిషి పెట్టాలి అయ్యా ఇది నా జన్మకు అదృష్టం అండి నేను మనిషిగా పుట్టినందుకు నాకు పట్టిన భాగ్యం ఇది నేను చేయలేకపోతే నేను చేసుకోలేకపోతే ఇక ఈ శరీరంతో వచ్చి ఏమిటి ప్రయోజనం మిగిలినవి ఏ ఉన్నాయో అవేవి రావు నీతో వచ్చేవి ఏమైనా ఉంటే నువ్వు ఇక్కడ చేసేవే వస్తాయి దాని మీద అలసత్వం అయితే నీ జీవుణ్ణి నువ్వేం ఉద్ధరించుకుంటావు ఇంకా ఏమిటి వస్తాయి ఎంతమంది వెళ్ళిపోయారు ఏం మనం ఉండిపోతామా ఉండగా ఇల్లు దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకో అన్న మాటకు అర్థం ఆ అవకాశం ఉన్నప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకో సద్వినియోగం చేసుకోవడానికి నీకంత పరాకైతే ఎవరు ఉద్ధరిస్తారు ఉద్ధరేణాత్మానాత్మానం ఆత్మానవసాదయేత్ ఆత్మైవరాత్మనా బంధువు ఆత్మైవరి పురాత్మన అన్నాడు కృష్ణపరమాత్మ నీకు నువ్వే బంధువు నీకు నువ్వే శత్రువు నీకు అక్కర్లేని ఆభిజాత్యాలు అన్నీ అడ్డొస్తే మంచి పనులు చేయడానికి నువ్వు ఎప్పటికీ వృద్ధిలోకి రాలేవు నిన్ను నువ్వు ఉద్ధరించుకోలేవు ఇది నా జీవోద్ధరణకి సంబంధించిన విషయం ఇక్కడ నాకు ఆభిజాత్యాలతో సంబంధం లేదు నేను ఇక్కడ చెయ్యవలసినది ఉత్సాహంగా చేసుకుపోతాను ఇది నా కోసం చేసుకునేది అన్న సంతోషం ఉండాలి లేకపోతే ఇంత గొప్ప మనుష్య జన్మని భగవంతుడు నీకు ఇస్తే మాత్రం ఏమిటో ఉపయోగించుకున్నావు దాన్ని ఒకటి నిద్ర రెండు అలసత్వం అలసత్వం ఏం చేస్తుంది కోపాన్ని కల్పిస్తుంది దానికి ఉన్న ప్రథమ శత్రువు అది ఇప్పుడు మీరు తొందరగా అలిసిపోయానన్న భావన పొందే అలసట భావన ఉత్సాహం భావన నన్ను మన్నించేదారుగాక నేను ఎవరిని ఉద్దేశించి అంటలేదు అలసట ఒక భావన ఎందుకంటే అది అలసట ఉంటుంది శరీరానికి అలసటతో ఉండి చేసేవాళ్ళు చాలామంది ఉంటారు లోకంలో వాళ్ళు మేము అలసటగా ఉన్నామని కానీ మా శరీరానికి ఇబ్బంది ఉందని కానీ కూడా చెప్పకుండా చేసేవాళ్ళు ఉంటారు అలసత్వము భావనే ఉత్సాహము భావనే నేను అలిసిపోయాను నేను అలిసిపోయాను నేను అలిసిపోయాను అంటే నీకు లోకంలో అన్నీ తప్పులుగానే కనపడతాయి ఎందుకంటే నీ సౌకర్యానికి వాళ్ళు అడ్డొచ్చారన్న భావన నీకు ఏం చేస్తుందంటే నీకు ప్రతి దానికి కోపం వచ్చేట్టు చేస్తుంది నీకు ఎంత కోపం ఎక్కువైందో అంత దూరంగా పెడతారు అప్పుడు ఏమవుతుంది ఏం సాధించావు ఆ శరీరంతో ఉండి ఆ జీవితకాలానికి ప్రయోజనం ఏమిటి ఏమిటి ఉద్ధరించుకున్నావు నిన్ను నువ్వు కాబట్టి అలసత్వం ప్రమాదం శంకర భగవత్పాదులు వివేక చూడమణిలో మొట్టమొదట్లో మాట్లాడతారు ఇత కోన్వస్తి మూఢాత్మ వాడు మూఢాత్ముడు రా వాడికి నేను ఏం చెప్పను వాడికి ఒక గొప్ప ఉపకరణం ఇచ్చాం భగవంతుడు ఇచ్చాడు ఇది లేదు ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఎవరికీ లేదు కోటాను కోట్ల చీమలు ఈగలు దోమలు బురువులు ఎన్నో ఉన్నాయి ఈ శరీరం లేదు దీంతో ప్రదక్షిణం చేయగలడు దీంతో రామనామం చెప్పగలడు దీనితో రామకోట రాయగలడు దీనితో ముగ్గేయగలడు తొడవగలడు ఓ పుణ్యకర్మ చేయగలడు వాడు ఉపయోగించుకోడు వాడికి అక్కర్లేదు ఎందుకంటే అభిజాత్యమో అలసటో నిద్రో ఇరవై నాలుగు గంటలు ఇదే తప్ప ఉత్సాహం ఇది అసలు మనం ఇది చెయ్యాలి అన్న తాపత్రయం ఇది నీకు తాపత్రయం ఉంటే ఉత్సాహం అదే వస్తుంది అలా ఉత్సాహం లేకపోతే ఇంక నువ్వేం చేస్తావు కార్యక్రమాలు కాబట్టి ఇత కోన్వస్తి మూఢాత్మా యస్సు స్వాధే ప్రమాద్యపి దుర్లభం మానుషం దేహం అది లభించమంటే లభించేది కాదు ప్రాప్యతత్రాపి పౌరుషం అందున ఇంకా బలంగా బలవంతుడై ఎక్కువ చేయగలడు స్త్రీ తనంత తానుగా ఎక్కువ ధర్మాచరణం చేసేస్తుంటుంది తెలియకుండా ఎందుకని ఆమె భార్యగా భర్త పట్ల ఎంతో ధర్మాన్ని నిర్వర్తిస్తుంది ఆయన బయటికెళ్ళి ఎంతో చేస్తే ఆవిడే కారణం అదిజాలు ఆవిడికి ఆయన లోకానికి ఎంతో చేస్తే ఆయన శరీర పోషణ చేసింది ఆవిడకి అది అదిజాల ఆవిడికి అక్కడ అయిపోయింది ఆవిడ ధర్మం బిడ్డల్ని పోషించింది అయిపోయింది ధర్మం అత్తమామల్ని చూసింది ధర్మం నీ పరిస్థితి పురుషుడే ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి నిజంగా చెప్పాలంటే కాబట్టి మరి నీకు బలం కూడా ఎక్కువ ఇచ్చాడు ఈశ్వరుడు నువ్వేం చేస్తున్నావు కాబట్టి అది జాగ్రత్తగా ఆలోచించి నేను చెప్పట్లేదు సుమా ఇవన్నీ శంకరాచార్యులు వారు చెప్పినవి చెప్తున్నాను కాబట్టి జంతువునాం నరజన్మ దుర్లభం ఇన్ని ప్రాణులలో నరజన్మ రమ్మంటే రాదు సుమా వచ్చిన తర్వాత ఎంతకాలం ఉంటుందో తెలియదు సుమా నీకు ఇరవై నాలుగు గంటలు అక్కర్లేని ఆలోచనలు తప్ప నీకు మంచి గురించిన ఆలోచన తాపత్రయం లేకపోతే దానివలన నిన్ను నువ్వుద్ధరించుకోలేవు నువ్వు ఇతరులకు నమ్మకం కలిగినటువంటి వారి వాడివి కాలేవు నీ మీద ఆధారపడడం సాధ్యం కాదు ఎందుకనంటే అడుగడుగున అక్షరం అక్షరం చెప్తేనే ఒకసారి ఇలా చెప్పి వదిలేస్తే పట్టుకుని పూర్తి చేసిన వాళ్ళెవరో వాళ్ళ మీద ఆధారపడతారు అంతేగాని అడుగడుగున అక్షరం అక్షరం క్షణక్షణం పక్కన నించుంటేనే పనులు నువ్వు పరమ బలహీనుడవని గుర్తు అప్పుడు నీ మీద ఎలా ఆధారపడతారు కార్యక్రమాలకి ఆధారపడవద్దు అని వేరుగా హెచ్చరిక చేసినట్టు కాదు ఇస్తే పట్టుకున అలా అందంగా అంత దూరం ఆలోచించి చేస్తే శ్రద్ధ కాబట్టి ఆత్మసిద్ధి ప్రకరణంలో శంకరాచార్యులు వారు ఒక అద్భుతమైన విషయం చెప్తారు అంటే నేను ఏదో విహంగ వీక్షణంగా మాట్లాడుతున్నాను యదార్థానికి మరీ లోపలికి మాట్లాడడానికి ఒక్కొక్క నామం చాలా సమయం తీసేసుకుంటుంది కదా శాస్త్ర ప్రతీతి అంటారు ఇది మనుష్య జన్మకే అన్వయం మూడు ప్రతీతుల గురించి మాట్లాడారు ఆయన శాస్త్రమునందు ఒక విషయం చెప్పబడింది ఇది చాలా గొప్పది అని వర్ణింపబడింది ఆత్మ గురించి శాస్త్రంలో చెప్పారు అది ఎవరు చదువుతారు కాకపోతే చెప్తుంటే ఎవరు వింటారు వింటే ఎవరికి అర్థం అవుతుంది ఒక్క మనిషికే అందులో అనుభవం తెలియకపోవచ్చు ఆత్మ గురించి నీకు అనుభవం రాకపోవచ్చు కానీ వినగలవు చదవగలవు విన్నది అర్థం చేసుకోగలవు అక్కడ వరకు మిగిలిన ఏ ప్రాణికి లేని గొప్పతనం నీకుంది కదా అప్పుడు నువ్వేం చేసినట్లు మరి ఆ శరీరాన్ని ఎక్కడ ఉపయోగించావు రెండు గురుప్రతీతి అది శాస్త్రంలో ఉన్నది చదువుతుంటే అదొకటి ఉందిటా అనిపిస్తుంది గురువుగారు చెప్తుంటే వింటున్నారు అనుకోండి గురువుగారు బెల్లం గడ్డ చూపిస్తూ ఇదిలా ఉంటుంది గట్టిగా ఉంటుంది చేతికి అంటుకుంటుంది నీళ్ళల్లో వేస్తే కరుగుతుంది ఇది మీరు ఎక్కడ కొరికినా ఎటు కొరికినా తీయగా ఉంటుందని బెల్లం గడ్డ చూపిస్తూ చెప్తున్నారనుకోండి మీకు బాగా అవగాహన కలుగుతుంది మనసు బాగా పట్టుకుంటుంది అలా నేను బెల్లం గడ్డ చూపిస్తూ ఓ పిల్లికి చెప్పాను అనుకోండి దానికి ఏమైనా అర్థమవుతుందా ఒక్క మనిషికే కదా మరి ఈశ్వరుడు ఈ స్థితిని ఇచ్చాడు శాస్త్రప్రతీతిని ఇచ్చాడు గురు ప్రతీతిని ఇచ్చాడు నువ్వు రెండిటిలో ఎక్కడైనా వెళ్ళచ్చు చెప్తున్నాడైనా నువ్వు వినడం కూడా నీకు కష్టమైతే అప్పుడు ఆ శరీరం వల్ల ఉపయోగం ఏమి వాడుకున్నట్టు నువ్వు అప్పుడు ఇంతకన్నా నీకు ప్రధానమైంది ఏంటుంది అసలు అప్పుడు దేనికి విని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించట్లేదు ఆత్మ ప్రతీతి శాస్త్రమునందు చదువుకుంటున్నావు గురువుగారు చెప్పింది వింటున్నావు నీ సాధన ద్వారా నువ్వు బెల్లం మొక్క తిన్నావు ఇప్పుడు నీకు బెల్లం మొక్క గురించి ఇంక శాస్త్రంలోనూ గురువుగారు చెప్పవలసిన అవసరం లేదు నీకు బెల్లం మొక్క ఏమిటో అర్థమైపోయింది నీకు ఆత్మ అనుభవంలోకి వచ్చేసింది ఈ మూడు ఎవరికి ఒక్క మనిషికే మరి అది నీకు ఇచ్చాడు కదా ఈశ్వరుడు అంత అద్భుతమైన జన్మని ఇచ్చాడు కదా మరి ఏం చేస్తున్నట్లు దాంతో ఏం చదువుతున్నట్టు ఏదైనా ఒక్క విషయం చదువుకుంటున్నావా ఒక్క మంచి పని చేస్తున్నావా అని నా బోంట్లను ఉద్దేశించి శంకర్ల ప్రశ్న మిమ్మల్ని కాదు మీరందరూ ఎంతటి ధన్యాత్మలో నాకు తెలుసు నాకన్నా ఎక్కువ శంకరాచార్యుల వారికి తెలుసు నా బోటిగాడి గురించి ఆయన మాట్లాడేది కాబట్టి ఆయన తమోగుణం వద్దు పాడైపోతావు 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 ఎందుకంటే మనుష్య జన్మ వచ్చినా దానికి కొన్ని పరిమితులు ఉన్నాయి ఆ పరిమితులు ఆయునందు ఏం చేస్తాయంటే నీకు పుట్టగానే భగవంతుని గురించి ఆలోచించడానికి దీన్ని ఉత్తమ కర్మలకు వాడదామని అవకాశం ఉండదు అది శంకరులే చెప్తారు మొహమ్మద్ గణంలో బాలస్తావ క్రీడాసక్త తరుణస్థావ తరుణీసక్త వృద్ధస్థావ చింత ఆసక్త పరసే బ్రహ్మణి కోపిన సక్త బాల్యమునందంతా ఆటలలో అయిపోయింది అది లౌల్యం ఆటల మీద అనురక్తి వాడిని కూర్చోపెట్టి ఏదైనా చెప్దామంటే వాడు పావుగంట వింటాడు పది నిమిషాలు వింటాడు ఆ తర్వాత తాతగారిని ఆడుకుంటానండి నాన్నగారిని ఆడుకుంటానండి వీలైతే తాతగారిని రండి మీరు ఆడండి అంటాడు అదొకటి అందుకని చెప్పి వాడికి ఆటల మీద అనురక్తి యవ్వనం వచ్చినప్పుడు చాలా గొప్ప పటుత్వం ఉంటుంది శరీరానికి మనసుకి బుద్ధికి అన్నిటికీ నిజానికి అప్పుడు నువ్వు వేది చదివావో అదే బాగా జ్ఞాపకం ఉంటుంది అప్పుడు నువ్వు ఏది చదువుకున్నావో ఏది పట్టుకున్నావో ఏది విన్నావో ఏది చేశావో అవన్నీ అనుభవాలుగా ఉండిపోయి మానస పూజగా మారిపోతుంది తర్వాత ఆ తర్వాత శరీరం పటుత్వం తప్పిపోయిన తర్వాత చేసేదేమీ లేనప్పుడు అనుభవం ఎక్కడి నుంచి వస్తుంది మనసుకి జ్ఞాపకం ఎక్కడి నుంచి వస్తుంది కొత్తగా కాబట్టి ఆ యవ్వనంలో ఉన్నప్పుడు తరుణస్థావ తరుణీసక్త ఇంకో రకంగా పోయింది మన సంతానం వృద్ధస్తావ చింతాసక్త ఇంకా వృద్ధాప్యంలో ఉండవలసింది ఉండనే ఉంది చింత ఎన్ని రకాల చింతలు కొని తెచ్చుకోవచ్చో అన్నీ కొని తెచ్చుకుంటాడు వృద్ధాప్యంలో చింత తప్ప వాటికి అతీతంగా తనకు మంచి కార్యక్రమాన్ని తనకు తాను రూపకల్పన చేసుకుని కొన్నాళ్ల పాటు ఆ కార్యక్రమంలో అదే పనిగా మగ్నమయ్యి దాని గురించి ఆలోచించి తాను ధన్యుడైపోయి ఆయుర్దాయాన్ని అంతటినీ కూడా సద్వినియోగం చేసుకుని ఈశ్వరాభిముఖాన్ని పొంది అటువైపుకి అడుగులు వేయడు అందుకే ఓ చోట అంటారు ఆ చింత అన్నది ఎంత ప్రమాదకరమైనది అంటే మాతా శరీర పోషణ భార్యాసమన్నాస్తి శరీర తోషణం చింతాసమన్నాస్తి శరీర శోషణం విద్యాసమన్నాస్తి శరీర భూషణం మాతా సమన్నాస్తి శరీర పోషణం అమ్మలా శరీరాన్ని పోషించేవాడు లేరు పుట్టినప్పుడు పాలిచ్చి పెంచి పెద్ద చేసి ఎప్పుడు ఏ ప్రాయంలో ఏది తినాలో ఏది బలమో ఏది తింటే పచ్చమో ఏది తింటే ఆ ఋతువులు శరీరానికి మంచి అది పెట్టి పోషించి కాపాడేది ఎవరు ఎంత వృద్ధురాలైపోయినా అమ్మే అమ్మలా పెట్టేవాళ్ళు ఉండరు అమ్మ చేతితో పెట్టింది అమృతమే కాబట్టి మాతా సమన్నాస్తి శరీర పోషణం సమన్నాస్తి శరీర తోషణం భార్యలా శరీరానికి సుఖాన్ని కానీ మనసుకి సంతోషాన్ని కానీ ఇవ్వగలిగిన వాళ్ళు ఉండరు ఓ మామిడికాయ ముక్క కోసి కొద్దిగా ఉప్పు కారం పట్రావే అన్నాడు భర్త అంటే ఆవిడ ఏం చేసిందంటే చిన్న చిన్న మొక్కలు కోసి ఓ ఉప్పు కారం పెట్టి పట్టుకొచ్చింది ఎన్ని మొక్కలు తీసిందిలో నంచుకు తింటానే అన్నాను అన్నాడు అనుకోండి భర్త మరి ఏం చేస్తే మీరు సంతోషించి ఉండేవారు అంటే ఓ నిలువుగా తీసి విశాఖపట్నం సముద్రపు ఒడ్డున పెట్టినట్టు ఇలా సన్నగా చేసి ఆ చాకుతోటే ఉప్పు కారం పెట్టేసి ఇచ్చేస్తే నేను అలా మొక్క పట్టుకు తినేద్దును కదా అని ఈ మొక్కలు తినేశాడు ఆవిడ ఏం చేస్తుంది అంటే అలా తెచ్చేస్తే ఇవి తిండేమో తింటున్నాడని తినే వరకు మళ్ళీ అలా ఓ వస్తుంది తిన్నాను కదా ఇవి అలాగా తినండి మీరు అలా అని ఇలా తినేసి మనసు సరిపెట్టుకుంటే నాకు సంతోషంగా ఉండదు ఇది తినండి అని ఆఖరి ముక్క తినే వరకు అక్కడే నించుని మంచిగా తాగాకెళ్తుంది ఎందుకలా అదే మావిడికే కదా అంటే ఆయన తిని సంతోషించే వరకు ఆవిడికి మనసు ఆగదు ఎలా దొరుకుతుంది అట్లాంటి వ్యక్తి అందుకని భార్యాసమం నాస్తి శరీర తోషణం చింతాసమం నాస్తి శరీర శోషణం శరీరాన్ని మనసుని కూడా పెట్టేసేది ఎవరంటే చింత కక్కర్లేని చింత ఉందే అది శరీరానికి నీరసం మనసుకి నీరసం కాబట్టి చింతాసమం నాస్తి శరీర శోషణం విద్యాసమం నాస్తి శరీర భూషణం విద్యతో సమానమైన భూషణం లేదు శరీరానికి అంత గొప్పవి అంటారు కాబట్టి వృద్ధస్థావ ఆసక్త పరసే బ్రహ్మణి కోపిన శక్త పాపం నీకు సమయం ఎక్కడ ఉంది లేవో అయి బ్రహ్మం గురించి ఆలోచించడానికి అన్నారు శంకరాచార్యులు గారు అంటే ఆయన పాపం జాలిపడ్డారు మన మీదే ఇలాగే అయిపోతుంది అయ్యయ్యో నిజంగా అసలు జన్మ జన్మల పరంపర ఎలా వస్తుందో ఏమిటో ఆ వ్యాఖ్యానాలు చదువుతుంటే అయ్య బాబోయ్ ఇంత కష్టపడితే వచ్చిందా మనుష్య జన్మ ఇన్ని దాటానా అని భయం అమ్మో ఇది జారిపోతే అని లేచి వెంటనే ఒక్కసారి శ్రీరామానైనా రాద్దామనిపిస్తుంది అంత భయం వేస్తుంది ఇంత గొప్ప శరీరం వచ్చి ఏమీ చేసుకోవట్లేదా నేను అని కాబట్టి దాన్ని ఉపయోగించుకో ఇది శంకరాచార్యుల వారి యొక్క ఆసక్తి అందుకని తరచుగా ఆయన శరీరాన్ని ఇంద్రియాలని బుద్ధిని మనసుని ఉపయోగించు ఉపయోగించు జారిపోయిందా ఎప్పుడు పడిపోతుందో తెలియదు నిత్యమా జీవితము నీటిపై బుగ్గ నీటి మీద బుడగ ఎంతసేపు ఉంటుంది ఎవరికి తెలుసు అని తరచుగా చెప్తారు చెప్పేటప్పుడు కూడా దాంట్లో ఇంకా ఎక్కడా కూడా అనుమానం కానీ రాజీ పడ్డం కానీ ఏమీ ఉండవు ఉండకుండా చెప్తుంటారు అందుకే చూడండి ఆయన చెప్పినటువంటి దాంట్లో బాగా హత్తుకునేది పశ్యతాం ప్రతిదినం యాతిక్షయం యవ్వనం ప్రత్యాయాిగతా పునర్న దివసా కాలు జగద్భక్షక తరంగ భంగ చపలా విద్యుచ్చలం జీవితం తస్మాన్ మాం శరణాగతిం కరుణయా త్వం రక్ష రక్షాధునా రామకృష్ణ పరమహంస ఒకరోజు తెల్లవారేటప్పటికీ పడి ఏడుస్తుండేవారట మేనలుడు వచ్చిందికిలా ఏడుస్తున్నా అంటే ఇంకో రోజు అయిపోయింది ఆయుర్దాయంలో ఖాళీ కనపడలేదంటుండే కనపడలేదంటుండేవారట అలాగా ఆయుర్ణశ్యతి పశ్యతాం ప్రతిదినం యాతిక్షయం యవ్వనం సూర్యాస్తమయం అయిందంటే ఆయుర్దాయంలో ఒక పగలిడిపోయింది ఒక రాత్రి నిద్రపోయి లేచి సూర్యోదయం అయిందంటే ఆయుర్దాయంలో ఒక రాత్రి అయిపోయింది ఆయువా అయిపోతుంది ప్రత్యాయాకతా పునర్నదివసా కాలో జగద్భక్షక కాలస్వరూపంలో ఆయన మన ఆయుర్దాయాలు తినేస్తున్నాడు లక్ష్మీ స్థూయ తరంగభంగచపలా విద్యుచ్చలం జీవితం మెరుపుతీగ ఎంత అశాశ్వతమో అలా జీవితం మెరుపుతీగలా అయిపోతుంది భోగాల కోసం పరిగెత్తడంలో అయిపోతాం ఎలా అనుగ్రహిస్తావు శివా మమ్మల్ని అంటారు కాబట్టి నలినీదళగత జలమతి తరళం తత్వజ్జీవితమతి చపలం విద్ధిర్వ్యాధ్యభిమానగ్రస్తం లోకం చహంత సమస్తం తామరాకు మీద నీటి బొట్టు ఎంతసేపు ఉంటుందంటే ఎవరు చెప్తారు ఎప్పుడైనా జారిపోతుంది పూసలా ఉంటుంది కాబట్టి కాబట్టి జాగ్రత్త నిన్ను వీళ్ళని వద్దంటలేదు కానీ కొంచెం నీ జీవుడి గురించి ఆలోచించు మళ్ళీ వస్తుంది మనుష్య జన్మ ఎలా ఏమి చేసుకోకపోతే సద్వినియోగం చేసుకో అంటుంటారు అందుకే అసలు శాస్త్రం ఉన్నది భగవంతుడు ఉన్నాడు గురువు ఉన్నాడు ఇంత గొప్ప శరీరం వచ్చినది ఆలోచన లేకపోతే ఎటో గాలివాటంగా పోతున్నావు అంతే అని దాని గురించి ఒక అందమైన మాట అంటారు మతయో ఎత్ర గచ్చంతి తత్ర గచ్చంది వానరాహ శాస్త్రాన్ని ఎత్ర గచ్చంతి తత్ర గచ్చంతి తేనరాహ మనసు ఏం చెప్తే అటు పోతుంది కోతి ఇలా కూర్చుంటుంది కొమ మీద ఎప్పుడు ఎగిరి పక్క కొమ మీదకి పోతుందో దానికే తెలియదు ఇలా ఆలోచన రావడమే తరవై దూకేస్తుంది అంత చెంచలం అలా వెళ్ళిపోతే వానరం అంటారు కోతి అంటారు శాస్త్రం ఏం చెప్పిందో దానికోసం పరిగెత్తి జన్మని ఉపయోగించుకొని మంచి పనులు చేసిన వాడిని నరుడు అంటారు ఎంత అందమైన మాట నిజంగా మతయో ఎత్ర గచ్చంతి తత్ర గచ్చంతి వానరాహ శాస్త్రాన్ని ఎత్ర గచ్చంతి తత్ర గచ్చంది తేనరాహ కాబట్టి శరీరాన్ని సద్వినియోగం చేసుకోరా ఆయుర్దాయాన్ని సద్వినియోగం చేసుకోరా మళ్ళీ రమ్మంటే రాదురా ఒక్క గంట కాదు ఐదు నిమిషాలు రమ్మంటే రాదు ఉపయోగించు సద్వినియోగం చేసుకుని ఏ రోజుకు ఆ రోజు ఆ పర్వాలేదు ఇన్ని గంటల సమయాన్ని ఇవాళ మంచి కోసం ఇచ్చించాను అని కాలాన్ని సద్వినియోగం చేసుకో అని ఒకటికి పది మార్లు చెప్తూ ఉంటారు కాబట్టి తమో కూడా నివారకాయ నమ శంకరాచార్యుల వారు చెప్పిన బోధ అలవడితే ముందు మన శరీరాన్ని మనం ఎంత జాగ్రత్తగా ఉత్తమ కర్మల ఎందు వినియోగించాలో అర్థమవుతుంది మంగళాశాసన పరై మదాచార్యపురోగమై సర్వై పూర్వైరాచార్య సత్కృతయాస్ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయత్మనే చక్రవర్తితనూజాయ సర్వభౌమాయ మంగళం ఉమాకాయ కాంకాయ కామిత శ్రీగిరీశాయ దేవాయ మలినాయ మంగళం సర్వ శ్రీ స్వస్తి